ఆంధ్రప్రదేశ్లో మరో 2 రోజుల్లో నామినేషన్ల పర్వం ముగియబోతుంది. సో నామినేషన్లు వేస్తున్నారు అఫిడవిట్తో కలిపి వాళ్ళ ఆస్తిపాస్తులకు సంబంధించి. సరే, కొందరు చూపించే ఆస్తిపాస్తులు కొందరనే ఏముందిలేండి, ఆల్మోస్ట్ అందరూ వాళ్ళ ఆస్తిపాస్తులు చాలా ఫన్నీగా ఉంటాయి. కోట్ల రూపాయల డబ్బులు ఉన్న కారు లేదంటారు, ఇల్లు లేదంటారు, కుప్పలు కుప్పలు వ్యాపారాలు చేస్తున్నా కనుక చేతిలో 1,00,000 రూపాయల డబ్బు లేదంటారు, బ్యాంక్ అకౌంట్లో 10 లక్షల డబ్బు లేదంటారు. ఇవంతా ఇదొక పెద్ద కామెడీ లేండి, మనం వాటి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సరే, అఫీషియల్గా ప్రకటించిన వాటి గురించి మాట్లాడుకోవాలి కాబట్టి ఇందులో ప్రధానంగా చర్చ జరుగుతుంది కూడా, ఈవెన్ నెట్టింట కూడా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి ఆస్తిపాస్తులకు సంబంధించి. చంద్రబాబు నాయుడు గారి అఫిడవిట్లో తాను వాళ్ళ భార్య గారి పేరు మీద ఇద్దరివే 931 కోట్లు అఫీషియల్గానే ప్రకటిస్తే 931 క్రోర్స్. లోకేష్ సపరేట్గా 542 కోట్లు ప్రకటించారు. ఓవరాల్గా చంద్రబాబు లోకేష్ అంటే వీళ్ళ కుటుంబ ఆస్తి అఫీషియల్గా 1473 కోట్లు అని. సో 2 ఎకరాల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు 1473 కోట్లు అంటే అంతకు ఎన్ని టైమ్స్ ఎక్కువ ఉంటుందో మనం ఊహించుకోగలం కదా. మామూలుగా 1473 కోట్లు అంటే చూపించడమే, అంతకు ఎన్ని రేట్లు ఉంటుందో మనం ఈజీగా ఒక అంచనాకు రాగలం. సో 2 ఎకరాల నుంచి స్టార్ట్ అయిన చంద్రబాబు నాయుడు గారు 1473 కోట్లు అఫీషియల్గా ప్రకటించే వరకు రావడం ప్రస్థానం మామూలు విషయం అయితే కాదు. అంతేకాదు ఒక రాజకీయ నాయకుడిగా రాజకీయాలు ఇచ్చే జీతాలు ఎన్ని ఉంటాయి, సర్వీసెస్ ఓకే, అడిషనల్గా డబ్బులు లేకుండా అంటే ఇంత అయితే రాదు కదా. అండ్ రాజశేఖర్ రెడ్డి గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసినా కూడా రాజశేఖర్ రెడ్డి గారి వాళ్ళది అప్పుడే స్థితిమంతుల కుటుంబమేగా. మనం అప్పటికేమీ ట్రావెల్ చేయకపోయినా రాజశేఖర్ రెడ్డి గారి డాక్టర్ చదివి ఆ తర్వాత ఉచితంగా వైద్యం చేయడం, రూపాయి డాక్టర్ రూపాయికి వైద్యం చేయడం ఆ కాలంలోనే మరి ఎంత ఉంటే ఆ విధంగా చేసుకుంటూ ఉంటారు. మరి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అదైతే కాదు కదా. కేవలం 2 ఎకరాల దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఈ స్థాయి వరకు అయితే వచ్చారు. అఫీషియల్గా చూసుకుంటే చంద్రబాబు కుటుంబంతో పోలిస్తే సగమే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. నేను మాట్లాడుతున్నది అఫీషియల్ వాటి గురించి, చంద్రబాబు అయినా జగన్ అయినా ఇంకొకరివైనా ఇంకొకరివైనా అఫీషియల్గా చూసుకుంటే సగమే ఉన్నాయి. సో మరి ఇన్ని కోట్లు ఉండి చంద్రబాబు నాయుడు గారేమో వాచ్ లేదు ఉంగరం లేదని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమో విపరీతమైన విమర్శలు చేస్తూ ఉంటారు. సరే, మనకు పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, మనం ఏం చెప్పినా కూడా వాళ్ళు ప్రసారం చేస్తూ ఉంటారు, జనం చూస్తూ ఉంటారు. మన చుట్టూ ఉన్నవేమి జనం పట్టించుకోరు అనుకుంటే, కాలం చాలా మారింది. జనాలకు కన్వే చేసే ప్లాట్ఫామ్స్ కూడా చాలా అప్డేట్ అయ్యాయి, చాలా ఇంప్రూవ్ అయ్యాయి. మనం ఏం దాచిపెట్టినా ఏం దాచిపెట్టకపోయినా వెళ్ళే ఇన్ఫర్మేషన్, చేరాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. కాసింత ముందు వెనక కావచ్చు అంతే. బట్ ఏది ఏమైనా చంద్రబాబు ప్రస్థానం మీద అయితే 2 ఎకరాల నుంచి 1473 కోట్ల వరకు దీని మీద అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది అనుకోండి నెట్టింట.